సమర్థవంతమైన నాయకత్వం ఉన్నప్పుడే సేవా కార్యక్రమాలు చేసేందుకు పెద్ద ఎత్తున దాతలు ముందుకు వస్తారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరులో కమ్మజన సేవా సమితి నేతృత్వంలో చేతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాధితులకు కృత్రిమ అవయవాలను కేంద్ర మంత్రి అందజేశారు. ప్రమాదంలో కాళ్లు కోల్పోయినా ధైర్యం కోల్పోకుండా జీవనం సాగిస్తున్న దివ్యాంగుల తెగువను మెచ్చుకున్నారు. నిరుపేదలకు కుట్టు మిషన్లు, తోపుడు బండ్లు పంపిణీ చేశారు. సేవా కార్యక్రమాలను లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఎవరో కట్టారులే ఈ హాస్టల్, లేకపోతే ఎవరో పెట్టారులే ఈ ల్యాబ్స్ అని. వీటి వెనుక ఎంతో మంది ఎన్నో త్యాగాలు, కష్టాలు పడేటప్పుడు మాత్రమే ఇలాంటివి మీకు వస్తాయి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైనా సరే ఒక 10 మందిని వెళ్ళి ఒక 10,000 రూపాయల డబ్బులు తీసుకురండి అడిగి, ఆ రోజు తెలుస్తుంది మీకు అది ఎంత కష్టమో. డబ్బులు వేరే వాళ్ళని అడిగి కానీ వాళ్ళ సొంత డబ్బులు కానీ మీరు ట్యాక్స్ కట్టిన తర్వాత మిగిలిపోయిన డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వటం కూడా చాలా కష్టం. అలాంటి కష్టాన్ని తన భుజాలపై వేసుకొని దీన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మన రవి గారికి ఒక్కొక్కసారి అందరూ మీరు కూడా కరతాళ చేయాలి.